చాలా దురదృష్టకరము ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ఓటు అడిగే హక్కు ఉంది ఓటు ఎవరైనా వేసుకోవచ్చు ఎవరికైనా ఏ పార్టీకైనా వేసుకోవచ్చు మొన్న వాయిల్పాటును మీరే చూశారు అక్కడ ప్రజారథం లోన్లో ఉంటే మొన్న పెట్రోల్ మోసి అగ్గి పెట్టడం జరిగింది తెలుగుదేశం సంబంధించిన ప్రజారథాన్ని ఈరోజు ఇక్కడ డిసివై పార్టీకి సంబంధించి రామచంద్ర గారి వెహికల్స్ ఈరోజు నాలుగు వెహికల్స్ను రెండు వెహికల్స్ ధ్వంసం చేయటం జరిగింది ఇదంతా కూడా ప్రజలు గుంగుళూరు ప్రజలు కానీ జిల్లా ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ వీళ్ళంతా కూడా అర్థం చేసుకోవాలా ఏ విధంగా దౌర్జన్యాలు చేస్తున్నారు ఇక్కడ ఈ ముంగుళూరు కాన్స్టెన్సీలో కావచ్చు మొన్న జరిగిన బీల్ ఇన్సిడెంట్ కావచ్చు వాయిల్పాటు ఇన్సిడెంట్ కావచ్చు కాబట్టి వీళ్ళంతా కూడా ప్రజలు ఇక్కడ ఉండే పార్లమెంట్ సంబంధించిన ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోండి అరాజకము బారా రోజు తారా చేరింది ఈ ఈరోజు నిన్న వైల్బాడు ఈరోజు రోజు సంబంధించిన వెహికల్స్ రామచంద్ర యాదవ్ సంబంధించిన వెహికల్స్ ను కాల్చడం దురదృష్టకరం దీని పూర్తి బాధ్యత రామచంద్ర రామచంద్రారెడ్డి ఇక్కడ ఉండే మిథున్ రెడ్డి నీళ్లదే బాధ్యత దానికి సంబంధించిన మనుషులు చదువులో గలాట చేసి ఆయన రామచంద్ర యాదవ్ ఓటు అడగని పోయి అక్కడికి అలాట చేసి ఇక్కడ పీలరికి సంబంధించి ఇక్కడ వెహికల్స్ మెయిన్ రోడ్లో పీల కాన్స్టిట్యూన్సీ ఎక్కడికో పోతా ఉంటే ఇక్కడ వచ్చి దౌర్జన్యాలు చేసి ఈ విధంగా చేయటం జరిగింది ఇదంతా ఎలక్షన్ కమిషన్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని వాళ్ళ ఎలక్షన్ అసలు రద్దు చేయాలి పెద్దిరెడ్డి రామచంద్రరావు కానీ రెడ్డికి సంబంధించి ఎలక్షన్ నామినేషన్ను రద్దు చేయాలని నేను గట్టిగా కోరుకుంటున్నాను